నమస్కారం, నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. నేను insecticides India limited tractor brand కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి మనము ఇబ్రహీంపల్లి అనే గ్రామంలో ఉన్నాము. దప్పటి సారయ్య అనే రైతు గారు 2 ఎకరాలకు ఈ శిన్వా అనేది పత్తి ఫీల్డ్లో వాడడం జరిగింది. దీని పనితనం ఎలా ఉందో అన్న యొక్క మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అన్న, మీరు ఈ శిన్వా అనేది ఎందుకు వాడిల్లు, అది ఎన్ని రోజుల క్రితం వాడిల్లు, వాడక ముందుకు ఏమేమి ఉన్నది, ఇలా వాడిన తర్వాత ఏమైంది అనేది మీ తోటి రైతులకు మీ పేరు చెప్పి చెప్పండి అన్న.
నమస్తే. నా పేరు దబ్బెడ సారయ్య. ఇలా పురుగు ఉండే, దోమ ఉండే, ముడుతుండే.
పురుగు ఉండే, దోమ ఉండే, ముడత.
ఈ సినిమా అనేది కొట్టినాక మొత్తం పురుగు గిరుగు అంతా పోయింది, దోమ పోయింది, సాపుకున్నది క్లియర్గా, నీట్గా ఉన్నది.
కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
కొట్టి 15 రోజులు అవుతాయి.
15 రోజుల నుంచి వేరే మంది ఏమైనా స్ప్రే చేసిందా దీంట్లో?
ఇది ఇక కొట్టలే, ఇక
15 రోజుల కాంచి శిన్వా వాడిన తర్వాత ఏ మందు స్ప్రే చేయలేదు.
ఇక ఏ మంది కొట్టలే, ఇక మంచిగా పనిచేసింది.
బాగా పనిచేసింది అన్న. ఏమేం ప్రాబ్లం ఉండే అన్న కొట్టక ముందుకు?
పురుగు ఉండే, దోమ ఉండే, ముడత ఉండే, ముడత
పురుగు, దోమ, ముడత. పత్తి చేను ఇంత హైట్ ఉండే అన్న అప్పుడు కొట్టక ముందు?
చిన్నగా ఉండే, చిన్నగా ఉండే, పాలు ఉండే, అంతా పెరిగింది.
చిన్నగా ఉండే, పెరిగింది. తోటి రైతులు ధైర్యంగా వాడచ్చా అన్న?
వాడచ్చు ఇది.
మీరు తోటి రైతులకి ఏం సందేశం ఇవ్వగలుగుతారన్న ఈ సినిమా విషయంలో?
సినిమా అంటే ఇది కొడితే మనకు మంచిగా పనిచేస్తాను ఇది, మంచిగా పనిచేస్తాను.
పనిచేస్తారు. ఇప్పుడు మరి దీని రేటు కూడా కొంచెం ఎక్కువ అవుతుంది కదా మరి, అయినా కూడా ఏం కాదా మరి?
ఇక రేటు ఉన్నదంటే మనం దగ్గర దగ్గర కొడతలేం కదా, కొడతలేం.
దగ్గర దగ్గర 2-3 స్ప్రేలు కొడితే సరే మంచి ఎట్లున్నది?
కొట్టే వాళ్ళు ఒకటి కొట్టుకుంటే సరిపోతుంది, ఇది ఒకటి కొట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, రిజల్ట్ అయితే ఓకే.
ఓకే, మంచిగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉంది, వాడచ్చు.
తోటి రైతులు ధైర్యంగా వాడచ్చు. డాక్టర్ బ్రాండ్ వారి, డాక్టర్ బ్రాండ్ వారి, డాక్టర్ బ్రాండ్ వారి.